డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెజ్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
Anantapuram జిల్లా ఉరవకొండలో C M Jagan tour political heat అమాంతం పెంచేసింది. ఈసారి ఆయన టోన్ కొంచెం పెంచేశారు. తొలిసారి చెల్లి షర్మిలపై పరోక్షంగా కామెంట్ చేశారు.
అనంతపురం జిల్లా ఉరవకొండ సభలో సీఎం జగన్ స్వరం పెంచారు. వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత నిధులు జమ చేసిన సీఎం హాట్ పొలిటికల్ కామెంట్స్ చేశారు. చంద్రబాబుకు స్టార్ క్యాంపెయినర్లు ఎక్కువగా ఉన్నారన్నారు సీఎం జగన్. పక్క రాష్ట్రంలో ఉండే దత్తపుత్రుడు చంద్రబాబుకు స్టార్ క్యాంపెయినర్ అని, బాబు వదిన కూడా స్టార్ క్యాంపెయినరే అని అన్నారు. రాష్ట్రాన్ని చీల్చిన పార్టీలో కూడా చంద్రబాబు అభిమానులు స్టార్ క్యాంపెయినర్లుగా తయారయ్యారని కాంగ్రెస్, షర్మిల పేర్లు ప్రస్తావించకుండా కామెంట్ చేశారు సీఎం జగన్.
చాలా మంది స్టార్ క్యాంపెయినర్లు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నారు. పక్క రాష్ట్రంలో పర్మనెంట్ రెసిడెంట్ గా ఉన్న దత్తపుత్రుడు వీళ్లకు ఒక స్టార్ స్టార్ క్యాంపెయినర్ అయితే, పక్క రాష్ట్రంలో పర్మనెంట్ రెసిడెంట్ గా ఉన్న ఆ చంద్రబాబు నాయుడు గారు వదిన గారు, వీళ్ళు కాక రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలోకి ప్రవేశించిన చంద్రబాబు అభిమాన సంఘం అంతా కూడా చంద్రబాబును జాకీ పెట్టి ఎత్తేందుకు కష్టపడుతూ ఉన్న ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లు.
జెండాలు జతకట్టడమే వాళ్ళ ఎజెండా అని, జనం గుండెల్లో నిలవడమే తన ఎజెండా అన్నారు సీఎం జగన్. చంద్రబాబులా తనకు స్టార్ క్యాంపెయినర్లు లేరని చెప్పారు. ప్రభుత్వ పథకాల నుంచి లబ్ధి పొందిన ప్రజలే తన స్టార్ క్యాంపెయినర్లని అన్నారు ముఖ్యమంత్రి.
కుట్రలు కుతంత్రాలతో జెండాలు జతకట్టడమే వారి ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా. కాబట్టి వారికి భిన్నంగా నాకున్నంత మంది స్టార్ క్యాంపెయినర్లు దేశ చరిత్రలోనే కాదు రాజకీయ చరిత్రలోనే ఎవరు కూడా ఉండరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు? మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు, ఆ ప్రతి ఇంట్లో ఉన్న నా అక్క చెల్లెమ్మలందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే.
చంద్రబాబుది ఎప్పుడూ మోసం చేసిన చరిత్రే అన్నారు సీఎం. అలాంటి వాళ్లకు తోడుగా దత్తపుత్రుడున్నారని, వాళ్లకు రోజూ సమాధానం ఇచ్చుకోవాల్సి రావడమే కలికాలమన్నారు సీఎం జగన్.
మంచి చేసిన చరిత్ర లేదు, ఎప్పుడూ కూడా మోసం చేసిన చరిత్రే. ఆ చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళందరికీ తోడు ఒక దత్తపుత్రుడు. రోజు కూడా ఇటువంటి వాళ్లకు కూడా సమాధానం ఇచ్చుకోవాల్సి రావటమే నిజంగా కలికాలం అంటే అని చెప్పి కూడా అనిపిస్తుంది.
దేశ చరిత్రలో ఎక్కడా జరగని విధంగా మహిళల కోసం సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని జగన్ అన్నారు. లంచాలకు తావు లేకుండా పథకాలు అమలు చేస్తున్నామని వెల్లడించారు. అభివృద్ధిని చూసి కూడా కొందరు కుట్రపూరితంగా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వాలు దోచుకోవడం, దాచుకోవడం అనే రీతిలో ఉండేవని తెలిపారు. అలాంటి వారు కూడా మన ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని విమర్శించారు.